పూర్వం గజాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఇతడు ఏనుగు రూపంలో ఉన్న రాక్షసుడు. ఇతడు పరమశివుడి కోసం ఘోరమైన తపస్సును చేశాడు. ఇతడి తపస్సుకు మెచ్చిన ఆ పరమశివుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకోమన్నాడు. రాక్షసులు అడిగేటటువంటి కోరికలు ఎప్పుడూ కూడా అధర్మంగానే ఉంటాయి కదండి. అలాగే ఈ గజాసురుడు కూడా, ఓ పరమశివ, నీవు ఎప్పుడూ కూడా నా ఉదరంలోనే నివాసం ఉండాలి, అంటే ఎప్పుడూ నువ్వు నా పొట్టలోనే ఉండాలి అనే కోరికను కోరుకున్నాడు. ఆ విధంగా జరిగితే నన్ను ఎవ్వరూ కూడా ఏమీ చెయ్యలేరు అని చెప్పాడు. ఇక్కడ పరమశివుడు భక్త సులభుడు కాబట్టి ఆ గజాసురుడు అడిగిన కోరికను కాదనకుండా అతని కడుపులోకి వెళ్ళి అతని గర్భంలో ఉండిపోయాడు. ఇక శివుడు కనిపించక ముల్లోకాలన్నీ కూడా తల్లడిల్లిపోయాయి. పార్వతీదేవి ఎంతగానో దుఃఖించి ఆ శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి, ఓ మహానుభావ, ఇంతకు ముందు ఆ భస్మాసురుడి బారి నుంచి కూడా నీవే కాపాడావు, ఈసారి కూడా ఆ గజాసురుడి బారి నుంచి ఆ పరమశివుణ్ణి విడిపించు స్వామి అని కోరుకోగానే ఆ మహావిష్ణువు బాగా ఆలోచించి దేవతలందరినీ పిలిచి ఆ నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా అలంకరించి తాను కూడా గంగిరెద్దు ఆడించేవాడిలాగా ఒక సన్నాయి, గంటలు వీటన్నిటిని ధరించి మిగిలిన దేవతలందరికీ కూడా ఒక్కొక్క వాద్యాన్నిచ్చి వీరందరూ కలిసి గంగిరెద్దులాడించే బృందంలాగా ఆ గజాసురుడి పురానికి చేరుకున్నారు. ఆ గజాసురుడి భవనం ముందు చాలా అద్భుతంగా గంగిరెద్దును ఆడించడం మొదలుపెట్టారు. ఇక్కడ ఆడిస్తున్నదెవరు? ఆ జగన్నాటక సూత్రధారి. ఇక ఆ ఆట ఎంత అద్భుతంగా ఉంటుందో మన మాటల్లో చెప్పగలమా? ఆ గంగిరెద్దుల ఆటను చూసి పరమానంద భరితుడైనటువంటి గజాసురుడు వీళ్లను పిలిచి మీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. వెంటనే ఆ శ్రీహరి ఈ గంగిరెద్దు, ఆ నందీశ్వరుడు, ఇక్కడకు వచ్చిన వారందరూ కూడా ఆ పరమశివుడి కోసం వచ్చారు కాబట్టి వారి పరమశివుణ్ణి వారికి ఇచ్చేయి అని అన్నాడట. కానీ ఆ కాలంలో రాక్షసులు కూడా ఇచ్చిన మాటను తప్పేవారు కాదట. కాబట్టి ఆ గజాసురుడు కూడా ఇక్కడకు వచ్చింది సాక్షాత్ ఆ రాక్షసాంతకుడైనటువంటి శ్రీహరి అని తెలుసుకొని తన కడుపులో ఉన్న ఆ పరమశివుడితో ఈ విధంగా అడిగాడట. స్వామి, నాకు మరణించే సమయం ఆసన్నమైంది, కానీ నేను నిన్ను ఒక రెండు కోరికలను కోరాలనుకుంటున్నాను. ఒకటి, నా శిరస్సు త్రిలోక పూజ్యం కావాలి, అంటే నా తలను ప్రతి ఒక్కరూ కూడా పూజించాలి. రెండవది, నా చర్మాన్ని ఎప్పుడూ కూడా నీవు ధరించాలి అనే ఈ కోరికలను కోరాడు. ఇక నందీశ్వరుడు తన కొమ్ములతో ఆ గజాసురుడి పొట్టను చీల్చాడు. ఆ పరమశివుడు బయటకు వచ్చాడు. ఇక పరమశివుడు నందీశ్వరుడిపై ఎక్కి తన గణాలతో దేవతలతో అందరితో కలిసి కైలాసానికి బయలుదేరాడు.
తన భర్త వస్తున్న వార్తను విన్నటువంటి పార్వతీదేవి ఆయన్ని స్వాగతించడానికి అన్ని సన్నాహాలు చేసి తాను కూడా అభ్యంగన స్నానం చేస్తూ ఆ నలుగు పిండితో ఆనందంగా ఒక బాలుడి బొమ్మను తయారు చేసిందట. ఆ బాలుడు ఎంతో ముద్దుగా చాలా అందంగా ఉండడం చూసి ఆ బొమ్మకు ప్రాణం కూడా పోసి ఆ బాలుణ్ణి ఆ ద్వారం దగ్గర కాపలాగా ఉంచి పార్వతీదేవి లోపలికి వెళ్ళింది. ఈ లోపల పరమశివుడు తన గణాలతో కలిసి కైలాసానికి వచ్చాడు. కానీ ఈ బాలుడు పరమశివుణ్ణి లోపలికి రానివ్వలేదు, అడ్డగించాడు. నేను ఈ కైలాసానికి అధిపతిని, ఆ పార్వతీదేవికి స్వయానా భర్తను అని చెప్పినా కూడా ఆ స్వామికి దారి విడవలేదు ఈ బాలుడు. ఇక కోపగించినటువంటి ఆ పరమశివుడు తన త్రిశూలంతో ఆ బాలుడి తలను ఖండించాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, శివుడు త్రికాల జ్ఞాన సంపన్నుడు. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. అటువంటి శివుడు ఎటువంటి కారణం లేకుండా కోపంతోనో ఆవేశంతోనో ఒక బాలుడి తలను ఖండించడు. ఆయన అలా చేయడం వెనుక ఈ లోక కళ్యాణం కోసం ఒక గొప్ప కార్యం దాగి ఉంది అని మనందరం కూడా గమనించాలి. ఇక శివుడు లోపలికి వెళ్ళాడు. పార్వతీదేవి ఎదురు వచ్చి ఆయన స్వాగతించింది. ఇద్దరూ చక్కగా సంభాషించుకుంటూ ఉన్నప్పుడు ఆ ద్వారం దగ్గర ఉన్న బాలుడి ప్రస్తావన వచ్చి జరిగినదంతా శివుడు పార్వతీదేవికి చెప్పాడు. పార్వతీదేవి ఎంతగానో దుఃఖించింది. అప్పుడు పరమశివుడు, దేవి నీవు చింతించకు అని చెప్పి ఆ బాలుడి తలకు ఈ తీసుకువచ్చిన గజాసురుడి తలను అతికించి ప్రాణాన్ని పోశాడు. ఈ విధంగా ఆ బాలుడు గజాననుడయ్యాడు. ఈ విధంగా వినాయకుడు ఉద్భవించడం జరిగింది. ఇక మరి వినాయకుడికి విఘ్నాధిపత్యం ఏ విధంగా వచ్చింది అన్న విషయానికి వస్తే, ఒకనాడు దేవతలు మునులు వీళ్ళందరూ కూడా ఆ పరమేశ్వరుడి దగ్గరికి వచ్చి, స్వామి మాకు విఘ్నాలకు ఒక అధిపతి కావాలి అని కోరుకున్నప్పుడు ఆ గజాననుడు, నేను పెద్దవాణ్ణి కాబట్టి ఆ విఘ్నాధిపత్యం నాకు ఇవ్వమని కోరాడు. ఇక కుమారస్వామి, నేను చాలా శక్తివంతుణ్ణి సమర్థుణ్ణి కాబట్టి ఆ విఘ్నాధిపత్యం నాకివ్వమని అడిగాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు వాళ్ళిద్దరినీ పిలిచి, ఈ ముల్లోకాల్లో ఉన్న అన్ని పవిత్ర నదుల్లో ఎవరైతే ముందుగా స్నానం చేసి నా దగ్గరికి వస్తారో వాళ్లకే ఈ ఆధిపత్యాన్ని ఇస్తాను అని చెప్పాడు. వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనం ఎక్కి వాయువేగంతో బయలుదేరాడు. కానీ ఇక్కడ వినాయకుడి వాహనం అనింద్యుడు అనే పేరు కలిగినటువంటి ఎలుక. ఎలుకనెక్కి ఆయన అంత వేగంగా ఎలా వెళ్ళగలడు? కానీ మన గజాననుడు బుద్ధి కుశలుడు, ఆయనే బుద్ధి ప్రదాత కదా. ఆయన వెంటనే నారాయణ మంత్రాన్ని జపిస్తూ తన తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణం చేశాడు. ఆ గజాననుడు నారాయణ మంత్రాన్ని జపిస్తూ తన తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణం చేశాడు. నారాయణ మంత్రం ఎంత శక్తివంతమైనదంటే ఒక్కసారి ఆ నారాయణ మంత్రాన్ని జపిస్తే ఈ ముల్లోకాలలో ఉన్నటువంటి మూడు కోట్ల యాభై లక్షల నదుల్లో స్నానం చేసినటువంటి ఫలితం లభిస్తుంది. ఇక తల్లిదండ్రులను పూజించడం అంటే ఎటువంటి పుణ్యక్షేత్రాల్లో అయినా ఎటువంటి పుణ్యతీర్థాల్లో అయినా ఎన్ని దర్శించినా ఎక్కడకు వెళ్ళినా దొరకనంత పుణ్యం, అంతకు మించిన వేల రెట్ల ఫలితం తల్లిదండ్రులను పూజిస్తే గౌరవిస్తే దక్కుతుంది అనే గొప్ప జ్ఞానాన్ని, గొప్ప సారాన్ని మనకు అందించాడు ఆ వినాయకుడు. ఈ విధంగా ఆయన నారాయణ మంత్రాన్ని జపిస్తూ తన తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేయగానే ఆ మంత్ర బలం చేత కుమారస్వామి వెళ్ళిన ప్రతి నది దగ్గరకు కూడా, అంటే ఆ కుమారస్వామి గంగానదికి వెళ్ళేటప్పటికీ అప్పటికే వినాయకుడు స్నానం చేసి వచ్చేస్తూ కనిపిస్తున్నాడు అనమాట. ఇలా మూడు కోట్ల యాభై లక్షల నదుల్లో ఎక్కడికి వెళితే అక్కడ ముందు వినాయకుడు కనిపిస్తూనే ఉన్నాడట. దీనితో తన అజ్ఞానం తెలుసుకున్నటువంటి కుమారస్వామి పరమేశ్వరుని దగ్గరికి వచ్చి, అన్నగారి శక్తి తెలియక ఈ విధంగా అన్నాను, తండ్రి నీవు అన్న అయినటువంటి గజాననుడికే విఘ్నాధిపత్యం ఇవ్వండి అని ప్రార్థించాడట. ఈ విధంగా పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ఆ గజాననునికి విఘ్నాధిపత్యం ఇచ్చారు. ఆ రోజు అందరూ భక్తులు, సర్వదేశస్థులు కూడా ఆ విఘ్నేశ్వరునికి తమ శక్తి కొలది కుడుములు, అప్పాలు, ఇలాంటి ఎన్నో రకాల పిండి వంటలు, టెంకాయ, పాలు, తేనె, అరటిపండు, పానకం, వడపప్పు అన్నీ సమర్పించి పూజించారట. విఘ్నేశ్వరుడు ఆనందంతో వాటన్నిటినీ, కుడుములను అన్నిటినీ కూడా తిని కొన్ని తన వాహనానికి ఇచ్చి కొన్ని చేతిలో ధరించి, ఎందుకంటే ఆయన భక్త సులభుడు, భక్తులు ఇచ్చింది ఏది ఆయన వద్దనడు కదా, వాటన్నిటినీ తిని ఆయన సూర్యాస్తమయం సమయానికి కైలాసానికి వెళ్ళి తన తల్లిదండ్రులకు నమస్కారం చేయబోగా ఆ పొట్ట బరువెక్కిపోవడం వల్ల ఆయన నమస్కారం చేయలేక చాలా ఆపసోపాలు, అష్ట కష్టాలు పడ్డాడట. దాన్ని చూసిన చంద్రుడు వికటంగా విరగబడి నవ్వాడట. రాజదృష్టి సోకి రాళ్లైనా పగులుతాయి అన్న సామెత చెప్పినట్లు ఆ చంద్రుడి దృష్టి సోకి మన విఘ్నాధిపతికి ఆ కడుపు చిట్లిపోయిందట. వెంటనే పామును తీసుకువచ్చి ఆ పాముతో పొట్టను కట్టారు. కానీ తన కుమారుడి స్థితిని చూసి చాలా కోపం తెచ్చుకున్నటువంటి పార్వతీదేవి, ఓ పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు ఈ విధంగా అయ్యాడు కాబట్టి నిన్ను ఎవరైతే చూస్తారో వాళ్ళకి నీలాప నిందలు కలుగుతాయి అని శపించిందట. ఈ శాపం వల్ల చంద్రుడికే కాదు ముల్లోకాలకి కూడా అనేక కష్టాలు ఎదురయ్యాయి. ఎందుకంటే చంద్రుణ్ణి చూడకుండా ఉండడం అనేది సాధ్యమైన పని కాదు. దానిని చూడగానే నీలాప నిందలు కలుగుతున్నాయి. ఈ నీలాప నిందల వల్ల సప్తఋషుల పత్నులు ఇలా ఎంతో మంది ఎన్నో కష్టాలు పడ్డారట. దీంతో మునులు, దేవతలు అందరూ కూడా ఆ పార్వతీదేవికి వచ్చి, అమ్మా దయచేసి నీవు నీ శాపానికి విముక్తిని కల్పించమ్మా అని చెప్పినప్పుడు ఆ పార్వతీదేవి ఏ రోజైతే ఈ విఘ్నేశ్వరుని చూసి ఆ చంద్రుడు నవ్వాడో ఆ రోజు ఎవరు కూడా చంద్రుణ్ణి చూడరాదు. అంటే భాద్రపద శుద్ధ చతుర్థి రోజు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా సుఖంగా ఉండండి అని చెప్పారట అమ్మవారు. ఇట్లా కొంతకాలం గడుస్తూ ఉందట. ఇక ద్వాపరయుగం వచ్చింది. ద్వాపరయుగంలో ద్వారకలో ఎవరున్నారు? ఆ శ్రీకృష్ణ పరమాత్మ. ఆ రోజు భాద్రపద శుద్ధ చతుర్థి అట.
నారదుడు వచ్చి శ్రీకృష్ణుడితో చక్కగా ముచ్చటలు చెప్పి, స్వామి ఇంకా నేను వెళ్ళి వస్తాను, ఈరోజు ఆ చంద్రుణ్ణి చూడకూడదు కాబట్టి నేను కూడా ఇంటికి త్వరగా వెళతాను అని ఆ నారదుడు వెళ్ళిపోయాడట. శ్రీకృష్ణుడు కూడా తన రాజ్యంలో ఎవ్వరినీ కూడా చంద్రుణ్ణి చూడొద్దు అంటూ చాటింపు కూడా వేయించాడు. కానీ విధివశాత్తు ఆ రోజు అనుకోకుండా ఆ శ్రీకృష్ణ పరమాత్మ పాలకుండలో చంద్రుడి ప్రతిబింబాన్ని చూడవలసి వచ్చింది. వెంటనే శ్రీకృష్ణుడు అనుకున్నాడు, అయ్యో ఇక నాకు ఎలాంటి నీలాప నిందలు రాబోతున్నాయో అని. అనుకున్నట్లుగానే కొన్నాళ్లకు సత్రాజిత్తు, సత్రాజిత్తు అంటే ఇతను సూర్యుడి వరం చేత శమంతకమణిని పొందాడు. శమంతకమణి అంటే రోజు కూడా ఎనిమిది బారువుల బంగారాన్ని ఇస్తుందట. ఆ మణిని తీసుకుని శ్రీకృష్ణుడు చూడ్డానికి వచ్చాడు. శ్రీకృష్ణుడు ఆ సత్రాజిత్తుకి అనేక మర్యాదలు చేసి, ఇటువంటి మణి పాలకుల దగ్గర ఉండడం మంచిది కాబట్టి ఈ మణిని తనకిమ్మని అడిగాడు. కానీ సత్రాజిత్తు అందుకు ఒప్పుకోలేదు. శ్రీకృష్ణుడు కూడా సరే అని వదిలేశాడు. ఇక కొద్ది కాలం తర్వాత సత్రాజిత్తు తమ్ముడైనటువంటి ప్రసేనుడు ఈ శమంతకమణిని ధరించి వేటాడడానికి అడవికి వెళ్ళాడు. ఆ అడవిలో ఒక సింహం ఈ ప్రసేనుణ్ణి వధించి ఈ మణిని తీసుకువెళుతూ ఉందట. అప్పుడు ఒక భల్లూకం, భల్లూకం అంటే ఎలుగుబంటి, ఈ ఎలుగుబంటి ఎవరో కాదు జాంబవంతుడు. ఇతడు ఆ సింహాన్ని వధించి ఈ మణిని తీసుకువెళ్ళి తన కూతురైనటువంటి జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చాడట. ఇక సత్రాజిత్తు ఆ రోజు శ్రీకృష్ణుడు నన్ను ఈ మణిని అడిగాడు, నేను ఇవ్వలేదని నా తమ్ముణ్ణి చంపి ఈ మణిని అపహరించాడు అని మొత్తం అందరికీ చాటింపు వేయించాడట. ఇక శ్రీకృష్ణుడు, అయ్యో నేను ఆ రోజు చంద్రబింబాన్ని చూశాను కదా, అందుకే నాకు ఈ నీలాప నిందలు కలిగాయి, ఎలా అయినా నా మీద పడిన ఈ మచ్చను మాపుకోవాలి అని ఆయన ఆ ప్రసేనుణ్ణి వెతుకుతూ అడవికి బయలుదేరాడు. అక్కడ ఆయనకు ప్రసేనుడి మృతదేహం కనిపించింది. అక్కడే సింహపు కాలిగుర్తులు, కొంత దూరం వెళ్ళాక ఒక భల్లూకం అంటే ఎలుగుబంటి కాలుగుర్తులు కూడా కనిపించాయి. వాటిల్ని వెంబడిస్తూ శ్రీకృష్ణుడు ఒక కొండ గుహలోకి వెళ్ళాడు. ఆ గుహలో ఒక బాలిక ఉయ్యాలకు ఈ శమంతకమణి కట్టబడి ఉంది. ఈ శమంతకమణి శ్రీకృష్ణుడు తీసుకోవడానికి ప్రయత్నించగానే ఆ జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడితో యుద్ధాన్ని మొదలెట్టాడు. ఇక వృక్షాల చేత రాళ్ల చేత చాలా భయంకరమైనటువంటి యుద్ధం, రాత్రింబగళ్ళు ఆగకుండా ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం చేసుకున్నారు జాంబవంతుడు శ్రీకృష్ణుడు. ఇక ఇరవై ఎనిమిది రోజుల తర్వాత ఆ జాంబవంతుడికి అర్థమైంది, వచ్చింది ఎవరో కాదు, సాక్షాత్ ఆ శ్రీ మహావిష్ణువు స్వరూపమే అని. త్రేతాయుగంలో ఆ శ్రీరామచంద్రుడు జాంబవంతుణ్ణి ఏదైనా వరం కోరుకో అన్నాడట. అప్పుడు ఆ జాంబవంతుడు, నేను నీతో ద్వంద్వ యుద్ధం చెయ్యాలి అనుకుంటున్నాను అన్నాడట. కాబట్టి ఆనాడు ఆయన కోరుకున్న వరం ఫలితంగా ఇక్కడ ఇరవై ఎనిమిది రోజుల పాటు ఈ శ్రీకృష్ణ పరమాత్మతో యుద్ధం చేశాడు జాంబవంతుడు. చివరకు ఆ జాంబవంతుడి శక్తి అంతా క్షీణించిపోయింది, అతని శరీరం అంతా కూడా ఛిద్రమైపోయింది. ఇక జాంబవంతుడు ఆ శ్రీకృష్ణ పరమాత్మతో, స్వామి, వచ్చింది ఎవరో నాకు అర్థమైంది, నా అజ్ఞానాన్ని నా తప్పును మన్నించండి అని ఆ కృష్ణుణ్ణి ప్రార్థించి ఆ శమంతకమణిని దానితో పాటు తన కుమార్తె అయిన జాంబవతిని కూడా ఆ శ్రీకృష్ణుడికి సమర్పించాడు. ఇక శ్రీకృష్ణుడు ద్వారకా నగరానికి వచ్చి సత్రాజిత్తుకు జరిగిందంతా తెలిపి ఆ శమంతకమణిని సత్రాజిత్తుకు ఇచ్చాడు. అప్పుడు ఆ సత్రాజిత్తు కూడా ఎంతగానో బాధపడి తాను చేసిన తప్పును క్షమించమని శ్రీకృష్ణుణ్ణి ప్రార్థేయపడి శమంతకమణిని అలాగే తన కూతురైనటువంటి సత్యభామను కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. శ్రీకృష్ణుడు ధర్మాత్ముడు కాబట్టి శమంతకమణిని తీసుకోకుండా కేవలం సత్యభామను మాత్రమే స్వీకరించాడు. ఒక శుభముహూర్తంలో ఆ జాంబవతిని సత్యభామలను పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు అక్కడికి వచ్చిన దేవతలు మునులు అందరూ కూడా ఆ శ్రీకృష్ణుణ్ణి స్తుతించి, స్వామి, పాలకుండలో చంద్రుడి ప్రతిబింబాన్ని చూడడం వల్ల కలిగిన నీలాప నిందలను నీవు సమర్థుడవు కాబట్టి పోగొట్టుకున్నావు, కానీ మాలాంటి వారి పరిస్థితి ఏమిటని ప్రార్థించారట. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏమని చెప్పాడంటే, ఎవరైతే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ఆ గణపతిని తమ శక్తి కొలది పూజించి ఈ కథను విని ఆ పూజ యొక్క అక్షతలను తమ తల మీద ఉంచుకుంటారో వాళ్ళు ప్రమాదవశాత్తు అంటే అనుకోకుండా చంద్రుణ్ణి చూసినా గాని ఎటువంటి దోషము కలుగదు, నీలాప నిందలు కలుగవు అని స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మే సెలవిచ్చాడు. అప్పటి నుంచి దేవతలు, మహర్షులు, మానవులు ఇలా ప్రతి ఒక్కరూ కూడా భాద్రపద శుద్ధ చతుర్థి రోజున తమ తమ శక్తి కొలది ఆ విఘ్నాధిపతిని గణపతిని పూజించి చాలా సుఖంగా ఉన్నారట. మనం కూడా ఈరోజు ఆ వరసిద్ధి వినాయక వ్రతాన్ని అలాగే ఈ కథను కూడా చాలా దిగ్విజయవంతంగా, చాలా భక్తిపూర్వకంగా, ఆనందదాయకంగా చదువుకున్నాం. అలాగే పూజను పూర్తి చేసుకున్నాం. మీరందరూ కూడా ఇప్పుడు ఒక్కసారి ఆ వరసిద్ధి వినాయకుణ్ణి మనసులో ధ్యానించుకుంటూ చక్కగా నమస్కారం చేసుకొని ఈ అక్షతలను సమర్పించండి. ఇక స్వామి పాదాల వద్ద ఉన్నటువంటి ఆ అక్షతలను కొన్ని తీసుకొని మీ మీ శిరస్సు మీద ఉంచుకోండి.